హాయ్ అండి, ఈ వీడియోలో బెండకాయతో సూపర్ టేస్టీగా వేపుడు ఎలా చేసుకోవాలో చూపిపోతున్నాను. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో ఒక్కసారి బెండకాయ వేపుడిని ట్రై చేసి చూడండి. ఈ బెండకాయ వేపుడు సైడ్ డిష్గా కాదు, మెయిన్ డిష్గా అన్నంలోకి కలుపుకొని తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. ప్రాసెస్ అయితే చాలా చాలా ఈజీగా ఉంటుందండి. ఈజీగా ఉన్న టేస్ట్ మాత్రం ఇంకాస్త తిందామా అన్నట్టు ఉంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఒక 2 నుంచి 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కాస్త లైట్గా వేడైన తర్వాత 1.5 టేబుల్ స్పూన్లంతా పోపు దినుసులు, ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు కలిపి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ అంతా పల్లీలు. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇవి చిట్పట్లాడి బాగా రంగు మారిపోవాలి, అంతవరకు చక్కగా వేగనివ్వండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బల్ని పొట్టుతో పాటే లైట్గా కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి నేను ముందుగానే బెండకాయలు ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. ఈ విధంగా సన్నగా పొడవాటి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పొడవాటి ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని మొత్తం అంతా మనము మరీ ఒకేసారి కలిపేసుకోకుండా లైట్గా కింది నుంచి పైకి ఈ విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా పొడి పొడిగా. నార్మల్గా మనకు బెండకాయలు కొంచెం అతుక్కున్నట్టు జిగుడు జిగుడుగా వచ్చేస్తూ ఉంటాయి కదా, కాస్త నలిగిపోతే అలా అవ్వకుండా వేగనివ్వండి. ఒక 4-5 నిమిషాలు వేగనిచ్చిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలి. బెండకాయలు యాడ్ చేసిన వెంటనే మనం పసుపు ఉప్పు వేసి కలిపేసుకున్నామంటే అవి జిగుడుగా అయిపోతాయండి. అలా అవ్వకుండా ఉండాలంటే కాసేపు వేగనిచ్చిన తర్వాత పసుపు ఉప్పు యాడ్ చేసి కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసి చక్కగా ఇవి జిగుడు లేకుండా ఉండేంత వరకు వేగనివ్వండి. ఈలోపు వేయించిన పల్లీలు ఒక 3 టేబుల్ స్పూన్లు, అలాగే వెల్లుల్లిపాయ రుబ్బలు వచ్చి ఒక 6-7, రుచికి సరిపడా ఉప్పుతో పాటు ఇందులోకి మీ కారానికి సరిపడా కారం పొడి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని మిక్సీలో మనం చక్కగా పొడిలాగా నార్మల్గా మనం పల్లీ కారం ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అదే విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. మరీ మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలన్నంత అవసరమైతే లేదు, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే బెండకాయలు బాగా వేగిపోయాయండి. ఇలా వేగాయని ఎలా తెలుస్తుందంటే వాటి మధ్యలో మనకు కాస్త జిగుడులాగా ఉంటుంది కదా, అది కనపడకుండా మనం ఎంత ఫ్రై చేసినా ఒకదానికొకటి అంటుకోకుండా ఈ విధంగా పొడి పొడిగా వచ్చినట్టయితే అవి వేగిపోయినట్టు. మీరు కావాలంటే క్రిస్పీగా కూడా ఫ్రై చేసుకోవచ్చండి, కానీ అంత అవసరం లేదు, ఈ విధంగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లి కారం పొడి వేసేసుకుని చక్కగా అన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. నేనైతే మొత్తం పొడి ఒకేసారి కలిపేయడం లేదండి, కొంచెం కొంచెం పొడిని మధ్య మధ్యలో కలుపుకుంటూ యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా చేసినట్టయితే చక్కగా ఒకే దగ్గర ముద్దలాగా అయిపోకుండా బెండకాయ ముక్కలకి బాగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా మనం కింది నుంచి పైకి కలుపుకునే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా మన బెండకాయ పల్లి వేపుడైతే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు బెండకాయ నచ్చని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేసేయండి. అలాగే మీరు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.